శరీరం అనే క్షేత్రమును త్యజించుటయే క్షేత్రజ్ఞుడు శేషించునని భావం ఇక్కడ చెప్తున్నాడు. అంటే మోక్షము ఈ భవసాగరం నుండి, బంధాల నుండి విడిపడడం అన్నట్టు. ఎప్పుడు విడిపడతాడు? నువ్వు గురు కృపతో ధ్యాన స్థితిలో కూర్చున్నప్పుడు ఈ కర్మ ఇంద్రియాలన్నీ మొత్తం ఇదే ఈ దశాద్వారంలో ఏకస్థితి పొందుతుంది. అప్పుడు ధ్యానంలో స్థిరం కావడం, ఇవన్నిటి నుండి ఈ ఈ ఈ ద్వారంలోకి ఇక్కడ కర్మేంద్రియాలు వీటిని దాటి ఈ స్థితికి పోవాలి అంటే ఇవన్నీ త్యజించినట్టే మొత్తం, అది మోక్ష స్థితి అంటే. అప్పుడు ఇక్కడ ఆత్మజ్యోతి దర్శించుకోవడం. ఎప్పుడైతే ఆత్మజ్యోతిని దర్శించుకుంటావో ఈ బంధనాల నుండి విముక్తి, ఈ బంధనాల నుండి మనకు విముక్తి కలుగుతుందని ఇక్కడ మోక్ష సన్యాస యోగం అని. అంటే బంధనాల నుండి విడుదల. ఎన్ని తలకిందులు తపస్సు చేసినా కూడా విడుదల కాదు. అయితే ధ్యాన స్థితిలో ఇక్కడ లీనమైతావో ఆత్మలో, అప్పుడే నీకు ఈ బంధనాల నుండి విముక్తి కలుగుతుంది. అదే మోక్ష సన్యాస యోగము. మోక్షం మోక్షం పొందిన వాళ్ళకు మళ్ళీ జన్మ అంటూ ఉండదు, వాళ్ళ ఇచ్ఛానుసారంగానే మళ్ళీ జీవిస్తారు, మళ్ళీ జననం ఉంటుంది. కర్మలను పూర్తిగా విడుచుటకు దేహధారి అగు జీవునకు సాధ్యం కాదు. ఎవరైతే కర్మల యొక్క ఫలమును విడుచుచున్నారో అటువంటి వాడే త్యాగి. త్యా సన్యాసి అంటే వేషం వేసుకొని దుస్తులు ధరించి అడవిలకు సంసారాన్ని ఇల్లును వదిలేసిపోవడం కాదు అంటున్నాడు ఇక్కడ కృష్ణుడు. నీ కర్మలను అంటే కర్మ యొక్క ఫలాన్ని భగవంతునికి వదిలేసి కర్మలను చేయు, అన్ని కర్మలు చేయు అంటే సత్కర్మలు చేయు, దుష్కర్మలు కాదు చేయడం. ఇక్కడ సత్కర్మలు చేయు, కానీ అవి భగవంతునికి అర్పించేస్తాయి. ఫలితాన్ని ఆశించక దాన్ని మనం త్యాగ త్యాగి అన్నట్టు త్యాగం చేసడం, దాని మీద ఫలితాన్ని నువ్వు ఆశించక సత్కర్మలు చేయు. దేహధారి జీవుడు దేహ సంరక్షణాదులకై కర్మలు చేయవలసి ఉన్నాడు. కావున కర్మలను సంపూర్తిగా వదులుటకు అతనికి సాధ్యపడదు. ఏ జీవి కూడా కర్మ చేయక ఉండలేదు. ఏ చిన్న జీవి కూడా ఈ భూపై జన్మించిన జీవి, చీమ కూడా చక్కెర కోసం పాకులాడుతుంది, ఈగ కూడా వస్తువులపై వాలడానికి ప్రయత్నిస్తుంది, దోమ కూడా మనిషిని కుట్టడానికి ప్రయత్నిస్తుంది. అంటే దాని సహజ యొక్క గుణం అది. దాని పని అది కర్మలు చేస్తూనే ఉందా లేదా? జన్మించినాక ఇది కర్మభూమి, కర్మభూమిపై జన్మించిన కాబట్టి కర్మయోగం చేయాల్సిందే. దాన్ని వదలడానికి వీలు పొందిన వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. రాజజ్ఞానం రాజస్థాన్ దీంట్లోనే ఉన్నదంతా, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లోనే ఉన్నారు, బాహ్యంగానే ఉన్నారు. భూమిపై దేవతలు పైలోకంలో లేరు. సత్వగుణం ఆత్మగుణం పొందిన వాళ్ళు పైలోకంలో ఉంటారు, దేవతల లోకంలో అంటే పై ఇక్కడ ఉంటుంది వాళ్ళదంతా, కింది ఉండదు.
అయితే రా రాజస గుణం యొక్క లక్ష్యము వీళ్ళు వేరు, వాళ్ళు వేరు, వీళ్ళు తక్క ఎక్క, వీళ్ళు పేదవాళ్ళు, ఉన్నవాళ్ళు, వీళ్ళు పెద్ద జాబ్ చేస్తారు, వీళ్ళు ఇంత మంచిగా ఉన్నారు, వాళ్ళని చూసి చూసి పిలుస్తారు. అవునా కదా? ఆత్మజ్ఞానం పొందని వాళ్ళు. ఆత్మజ్ఞానం పొందిన వాళ్ళు తన దగ్గరికి ఎవరు వచ్చినా కూడా పేదవాళ్ళు రాని, లీడర్లు రాని, ఉన్నోళ్ళు రాని, లేనోళ్ళు రాని, ఎవరు వచ్చినా తన దగ్గర తన పిల్లలాగా దగ్గర పిలుస్తారు బాబాగారు. సాయిబాబా కానీ, పూలాజీ బాబా కానీ అందరు వాళ్ళను తన బిడ్డలుగా దర్శనమిస్తారు. వాళ్ళ బాధలను తీరుస్తారు. వాళ్ళలో వాళ్ళు ఏ బాధతో ఉన్నారు, ఎలా ఉన్నారని వాళ్ళు వాళ్ళ ద్వారా తీసేస్తారు తపస్సు ద్వారా. ఈ మామూలుగా బాహ్య జ్ఞానం గలవారు, ఈ రాజస జ్ఞానం గలవారు మీద మీదనే చూస్తారు. డబ్బును చూస్తారు, ధనాన్ని చూస్తారు, మనిషి ఆకారాన్ని చూస్తారు, వాళ్ళ మొత్తం ఆస్తి అంతస్తు వాళ్ళు చూస్తారు. ఇది బాహ్య జ్ఞానం, ఆత్మజ్ఞానం కాదు ఇది. ఇక రాజస తామస జ్ఞానం కలవారు ఏది ఒక దృశ్యమును పట్టుకొని దాని మీదనే మునిగి ఆసక్తితో ఉంటారు. అది ఏ సమస్తం నాకు, అదే మొత్తం, ఇంకా వేరే దానికి కనబడదు. రాజస గుణం వాళ్ళేమో వీళ్ళు వేరే వాళ్ళు వేరే ఎంచుతారు అంతస్తులు దీన్ని. కానీ తామసిక గుణం వాళ్ళు ఏదో ఒక దాన్ని అల్పమైన వస్తువును దేన్నన్నా పట్టుకొని దాన్ని పాకులాడతారు, దాంట్లోకి వెళ్ళి బయట పడరు. ఇంకా తెలుసుకోరు, అసలే తెలుసుకోరు. వాళ్ళేమి శరీరంనే చూస్తారు, ఆత్మను మాత్రం చూడరు. వాళ్ళకి ఆత్మ ఉన్నదని తెలియదు, ధ్యానము తెలియదు, భక్తి తెలియదు, దేవతలను పూజించుడు, మందిర్ కూడా సరిగ్గా రారు రారు. వాళ్ళ భక్తి అనేది తామసిక గుణం గల వాళ్ళు అసలే ఉండదు. ఏది ఇవి ఇప్పుడు అన్నీ ఇవి వేస్తారు అడేది పోచమ్మ, మైసమ్మ, కోగులు, భూత ప్రేత పిశాచాలు అనుకుంటే అది తామసిక గుణం గల వాళ్ళు చేస్తారు. ఈ రాజసిక గుణం గల వాళ్ళు యజ్ఞాలు, యాగాలు, పూజలు, దీక్షలు. ఇప్పుడు బయట పడుతుండ్రు చూడండి దీక్షలు, దాంట్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. ఈ తమో గుణం వల్ల అందులో కూడా పోరు, ఆ స్టెప్ కూడా ఎక్కరు, కిందనే ఉంటారు, ఇంకా ఇంకా కిందికి. దీంట్లో చూడు బాగా ఇది ఉన్నది, ఇందులో ఎందుకుంటారు? ఏమైతే సోమరైపోతారు, సోమరైపోతారు. భగవంతుడికి అది ఇష్టం లేదు. వాని ఫలములను విడుచుటయే సర్వోత్తమ పద్ధతి. అట్టి వారికి ఆ కర్మలచే బద్ధుడు కాడు, మరియు అతడు త్యాగి. నువ్వు ఎప్పుడైతే కర్మల యొక్క ఫలాన్ని భగవంతుడు కల్పిస్తావో అతడు ఎవరు? త్యాగి అవుతాడు. త్యాగం చేసిన వాడు అంటే సన్యాసి. అసలైన సన్యాసి త్యాగి, కర్మలను వదిలేడు, భగవంతుడికి వదిలేడు. బాహ్య వస్తువులను త్యాగం చేయువాడు కాదు. కర్మలు ఇవే, కర్మలను వదిలేయడం. బాహ్య వస్తువు నేను ఇది ఇస్తున్నా, ఇది ఇస్తున్నా, నేను త్యాగం చేస్తున్నా, నీకు ఇది అర్పణిస్తున్నా, అది కాదు అంటున్నాడు ఇక్కడ. ఇప్పుడు మనము ఏదన్నా చేస్తాము, చేసినప్పుడు ఏం చేస్తాము? ఎవరికైనా దానం చేసే వస్తువులు, అది అది కాదు త్యాగం చేయడం. కర్మ ఫలాలను త్యాగం చేయి. కర్మ ఫలాలను త్యాగం చేస్తే అప్పుడు నీకు ఆ భగవంతుడే మోక్షం దాకా తీసుకెళ్తాడు. కర్మలు చేయు, కర్మలు చేయక ఊకుండకు. మోక్ష సన్యాస యోగం అంటే అదే. ఇప్పుడు నువ్వు కర్మలు చేయక ధ్యానం చేస్తూ నేను కూర్చుంటా అంటే కుదరది. బాబా ఇప్పుడు అట్లనే అడవులలో ధ్యానం చేసి కూర్చున్నాడా? కూర్చోలే, మళ్ళీ సమాజానికి వచ్చేసిండు. మళ్ళీ సమాజానికి వచ్చి ఏం చేసిండు? జ్ఞానోపదేశం చేసిండు, సత్కార్యాలన్నీ గొప్ప గొప్ప కార్యాలు చేసిండు. అది కర్మనే కదా, సత్కార్యాలే కదా. అలా మనిషి కూడా జ్ఞానం పొందిన తర్వాత, గురుకృప పొందిన తర్వాత సత్కార్యాలు చేయాలి. గురువు మనకి ఏం ఉపదేశించిండు, గురువు కార్యాలు ఏమున్నాయి ఏమున్నాయి వీటికి మనం అటెండ్ కావాలి. అది మన యొక్క శిష్యుని యొక్క కర్తవ్యం, అది సాధకుల యొక్క కర్తవ్యం. అది కర్మలను వదిలివేయడం మాత్రం మనిషి త్యాగి కాడు, త్యాగ ఫలమును పొందడు. కర్మలను చేస్తూ ఫలములను వదులువాడే త్యాగి అనబడును. త్యాగ ఫలమును పొందుటకు దీనివల్ల అంతరంగంన గల త్యాగిత్వము ఫలాపేక్ష రూప దేహాభిమాన రూప అంతరంగలో వృత్తి యొక్క త్యాగం పైనే ఆధారపడి ఉన్నది, కానీ బాహ్య వస్తువుల యొక్క పరిత్యాగంపై కాదు. కొందరు ఏమంటారు తెలుసా, ఇన్న ఈ మాట, కాశీపోయి నేను అరటిపండు వదిలేసిన, కాశీపోయి నేను ఛాయ్ తాగడం వదిలేసిన, కాశీపోయి వంకాయ తినడం వదిలేసిన, కాశీపోయి నేను పోపుల చాయ్ తాగడం వదిలేసిన అని ఇట్లా ఎన్నో, అంటే ముందు జనులల్లో ఏమున్నాయో అప్పటి నేను ఇది వదిలేసిన, అలా వదిలేయడము త్యాగం కాదు, మోక్షం కూడా కాదు. నువ్వు భగవంతు, నువ్వు తినే వస్తువులు అవి, నువ్వు త్యాగం చెడు ఇంకేదైతే భారము, గర్వము, నిందలు, కపటము, ద్వేషము ఇవి వదిలేసిరాడ కాశీలో వదిలేసిరా అక్కడ భగవంతుడికి వదిలేసి నువ్వు ఏ దేవుణ్ణి పూజిస్తున్నావో ఆ దేవుని చరణాల కింద తలపెట్టి నీకు ఇచ్చేస్తున్నా ఇవి, నాలోకి ఇవి నువ్వు తీసేసుకో, నేను ఇవి వదిలేస్తా, నేను నాకు అర్థం ఇవి, నన్ను మంచిగా చేయు అని అట్లా త్యాగం చేయి. అది అసలు దాని అర్థం బాబా చెప్పింది. జ్ఞానం వల్ల మనిషి సమస్త ప్రాణులందు వేరు వేరు విధంగా ఉన్న జీవులను వేరువేరుగా ఎలా తెలుసుకుంటున్నాడో దానిని ఆ జ్ఞానంను రాజస జ్ఞానము. ఎప్పుడైతే సాత్విక గుణం కలవాడు ఆత్మజ్ఞానాన్ని పొందుతారో, ఆత్మజ్ఞానం పొందిన తర్వాత సాత్విక గుణం గల మహనీయులు గుణం వాళ్ళ ఏర్పాటు చేసేస్తారు వాళ్ళకి. ఇప్పుడు పాల నుండి నెయ్యి అయిన తర్వాత పా నెయ్యి వేరైతుంది, వ్యర్థం కూడా వేరైపోతుంది. అలాగే మహాత్ములు, మహనీయులు, యోగీశ్వరులు ఆత్మను శోధించి వాళ్ళు సాక్షాత్కారం చేసుకున్న తర్వాత ఏవి గుణాలు వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి. దాన్ని రజోగుణము, తమో గుణము, సత్వగుణం అని మూడు గుణాలు వేరే చేస్తారు. సత్వగుణం మహనీయులు, దేవతలను పూజిస్తారు వాళ్ళు, ఆత్మను. ఆత్మను పూజించే వాళ్ళు యోగులు, యోగీశ్వరులు, మహాత్ములు. మనం మనుషులం ఎవిటిని పూజిస్తాము? భూమిపై ఉన్నాయి పూజిస్తాం, ఆకారాలను పూజిస్తాం. మనం నిరాకారాన్ని పూజించాం, మనకు తెలియదు కదా అది ఆత్మ అంటే. అది రజోగుణం. ఇక్కడ అది అట్టి జ్ఞానము రజోగుణము అని జీవులను వేరుగా వాళ్ళను విభజిస్తున్నాడు. ఇక్కడ ప్రపంచంలో గల ప్రాణులు వీళ్ళు వేరు వాళ్ళు వేరు అని ఈ ఆత్మజ్ఞానం పొందిన తర్వాత తెలుసుకుంటారు. ఎప్పుడైతే వీళ్ళు వేరు వాళ్ళు రజోగుణం వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వీళ్ళు వేరు వాళ్ళు వేరు, వీళ్ళు పేదవాళ్ళు, వీళ్ళు ధనికులు అని వేరు చూస్తారు. అది ఉత్తమ జ్ఞానం కాదు. ఉత్తమ అంటే మనం మనం అనుకోవాలి వాళ్ళు జ్ఞానం ఇంకా పొందలేదు, ఉత్తమ జ్ఞానాన్ని ఇంకా పొందలేదు, వాళ్ళు రజోగుణాత్మంలోనే ఉన్నారు అని మనం గ్రహించాలి. అట్టి జ్ఞానం గలవారు బయట ఆకారాలను పరీక్షించుదురే గాని తనలోని ఆత్మను కాదు. కనుకనే వారు వ్యక్తులలో భిన్నత్వమును చూచుదురు. ఇది రాజస జ్ఞానమే ఇప్పుడు ప్రపంచంలో అనేక మందిలో కలిగి ఉన్నారు. ఆత్మజ్ఞానాన్ని పొందిన వాళ్ళు వేళ్లతో లెక్కించవచ్చు అన్నారు బాబా. అంటే కోట్ల.
म्हणजे या जन्मात थोडं, त्या जन्मात थोडं, त्या जन्मात करत, म्हणजे आत्मा अमर आहे ना, आखरीच वरदान येते. आता मला काही लोक म्हणाले की तुमचं मागली काहीतरी पुण्य आहे शास्त्र आधारानं, मग माझी जर तुम्हाला कळाली, मग आज तुम्ही जर या माझ्या मार्गाला लागता तुमचं वाया जाईल का?
नाही जात.
आणि आता चालूच आहे काम, आता हे वाया जात नाही. आता विचार करा, हे झेंडे काम करायला लागले, वाली आपले झेंडे काम करायला लागले. भाव एकदा आत्माच ईश्वर आहे कळाला, तुम्ही कुठेही बसा, कुठेही बसा, तुम्ही आपलं कार्य झाल्याशिवाय राहत नाही, संकल्पना होते. तर बाबात काय सर्वांमध्ये आहे ते, फक्त आत्मा वश करणं एवढंच आहे आपलं काम.
म्हणजे आत्मा अखेरीला स्वतंत्र होते. पण कुठे आलं तर संकष्टाच्या वेळेला मात्र हे कुठे बी ते काम करू शकते, हे लक्षात ठेवायची गोष्ट आहे. म्हणून म्हणतात महात्मे मरत नसतात, अमर आहेत. त्याचं नाव बी अमर आहे, त्याचं कार्य बी अमरच आहे. आता मला साक्षात्कार व्हावे संतांचे. जिथे मी जातो तिथे तू माझ्या संगती हात धरून चालविशी. आत्मा कुठं नाही.